harekrishna. ధన సంపాదనే ధ్యేయంగా పెట్టుకొని ఆదాయమే తప్ప అన్య ఆలోచనలే లేని వారికి తమ నీడను చూసినా భయమే. అంతులేని ఆశలతో, అవధులు లేని ఆరాటంతో వారి జీవితమంతా అశాంతిమయమే. చీమలు పెట్టిన పుట్టలు పాముల పాలైనట్లు అత్యాశతో ఆర్జించిన వారి సంపద అనతి కాలంలోనే అన్యుల పాలవుతుంది. అందుకే జగద్గురువులు adi sankaracharya లు తమ bhaja Govindam శ్లోక పరంపరంగా కొనసాగించారు. అర్ధమనర్ధం భావయ నిత్యం నాస్తి తత సుఖలేశ సత్యం. అర్ధమనర్ధం భావయ నిత్యం నాస్తి తత సుఖలేశ సత్యం. పుత్రాదపి ధన భాజాం భీతిః పుత్రాదపి ధన భాజాం భీతిః సర్వత్రైషా విహితా రీతిః సర్వత్రైషా విహితా రీతిః. bhaja govindam bhaja govindam గోవిందం భజ మూఢమతే అంటారు. ధనం ఎల్లప్పుడూ అనర్థాన్నే కలిగిస్తుందని గ్రహించు. ధనం వల్ల సుఖం అనేది కొంచెం కూడా లేదండి, ఇది సత్యం. ధనవంతులు పుత్రుని వలన కూడా భయపడతారు. ప్రపంచమంతా ఈ రీతిగానే ఉందని హితవు పలుకుతున్నారు. నేడు సమాజంలో ధనాకాంక్ష మనిషిని ఎంత దిగజారుస్తుందో చూస్తుంటే ఆశ్చర్యమేస్తుంది. ఎందుకింత స్వార్థంతో కోట్లకు కోట్లు కూడబెడుతున్నారు, ధనదాహంతో పడి కొట్టుకుపోతున్నారు? అర్థం కావడం లేదు. మనకు బానిసగా ఉండాల్సిన సంపదలకు మనమే బానిసలమవుతున్నాం. నిత్య జీవన వ్యవహారంలో ధనం విలువ తెలియంది కాదు. సంపదలను త్యాగం చేసి బికారిగా జీవించమని ఆదిగురువులు బోధించడం లేదు. కానీ మన ఇంటి ముందు రక్షణగా పెట్టుకున్న పెంపుడు కుక్కకి మనమే కాపలా కాస్తుంటే అంతకు మించిన వింత ఇంకోటి ఏమైనా ఉంటుందా? ప్రస్తుతం ఆధునిక సమాజంలో సంపదల వేటలో పడిన వారి పరిస్థితి అలాగే మారింది. మనం మన అదుపులో పెట్టుకోవాల్సిన ఆస్తిపాస్తుల హస్తంలోకి మనమే వెళ్ళిపోతున్నాం. మన జీవితంలోకి విలువైన కాలాన్ని మొత్తాన్ని కేవలం ధనార్జనకే వెచ్చిస్తున్నాం. అందుకే భగవాన్ శ్రీ రామకృష్ణ పరమహంస అంటారు, ఎవరైతే ధనాన్ని బానిసగా చేసుకొని జీవిస్తాడో అతడే మనిషి. ధనం యొక్క సద్వినియోగం తెలియని వారు మనుష్యులు కారు. అలాంటి వ్యక్తి చూడ్డానికి మాత్రమే మనిషి, కానీ పశు లక్షణాలు కలిగి ఉంటాడు. ధనం మనిషి స్వభావాన్నే మార్చివేసే ఉపాధి. ధనవంతుడు కాగానే అతడి నైజామే మారిపోతుంది. ధనం ఏదో కాస్త కడుపు నింపగలదు, సౌకర్యాలు కల్పించగలదేమో కానీ ధన సంపాదనే నీ పరమావధి అనుకోకు అంటారు. ఆదాయానికి వినియోగానికి మధ్య ఉండాల్సిన పొంతనను గుర్తించాలి.
సమస్థాయిలో వాటిని నడిపించాలి. నిజానికి ఎంతటి సంపదనైనా మనిషి పరిమితంగానే అనుభవించగలడు. ఆ విషయం తెలియకుండా మనం ప్రతి నిమిషాన్ని పైకంతోనే ముడేస్తున్నాం. ముఖ్యంగా మారుతున్న సమాజంలో వ్యక్తి విలువనకు బ్యారేజీ వేసేందుకు అతని సిరి సంపదల్నే ప్రామాణికంగా తీసుకోవడం అలవాటుగా మారింది. అందుకే ప్రతి ఒక్కరూ ఆస్తిపాస్తుల పెంపకంలో పోటీ పడుతున్నారు. ఇది ఒక ప్రమాదకరమైన ధోరణి. ప్రాణం లేని నోట్ల కట్టలు నిలువెత్తు సజీవ మూర్తి అయిన మనిషి విలువను వెలకడుతున్నాయంటే ఎంత ఆశ్చర్యకరమో ఒకసారి ఆలోచించుకోండి. వ్యక్తిత్వం, గౌరవం, హుందాతనం, నడవడిక, సౌశీల్యం ఇలాంటివన్నీ మనిషి ఔన్నత్యానికి ప్రతీకలు. కానీ మనం ఆ విషయాన్ని మర్చిపోయి కేవలం డబ్బులతోనే తెచ్చిపెట్టుకున్న పటాటోపంతో విలువను పెంచుకునే ప్రయత్నం చేస్తున్నాం. అదంతా తాత్కాలికమైన గుర్తింపే. డబ్బెంత అశాశ్వతమో ఆ డాంబికాలు అంతే అశాశ్వతం. పైగా నడమంత్రపు సిరి మనల్ని నేలపై నిలబడనివ్వని అహంకారాన్ని తెచ్చిపెడుతుంది. కన్ను మిన్ను కానకుండా ప్రవర్తించేలా చేస్తుంది. అలాంటి ధనం మదాంధులకు భవిష్యత్తులో దారిద్ర్యమే గుణపాఠం నేర్పిస్తుంది. ఈ విషయంలో శ్రీమద్ భాగవతంలో నారద మహర్షి ఇలా అంటారు. అవును, భగవంతుడు ఎవరినీ లెక్క చేయడు. తన శరీరాన్ని, సంసారాన్ని, సంపదను నమ్ముకొని ఇతరులను హింసించాలనే చూస్తాడు, అవమానపరుస్తాడు. దరిద్రుడు దారిద్ర్య దేవతకు చిక్కి కష్టాలు అనుభవిస్తూ కూడా ఇతరులను హింసించడు. వారు తన వంటి వారే కదా అని ఆలోచిస్తాడు. ఇది లోకరీతి. కనుక ధనమదాంధులైన వారికి దారిద్ర్యమే చక్కని అంజనం అవుతుంది. బంగారు పళ్ళెంలో అన్నం తినగలమేమో గాని బంగారాన్ని తినలేం కదా అని పైకి మాటలైతే చెప్పగలరు, కానీ మనసులో మాత్రం కాసులపై మోజు పోదు. వెండి కంచాలు, బంగారు కుర్చీలు, మార్బుల్స్తో బాత్రూములు, వజ్రాలు పొదిగిన పడక మంచాలు అవసరమా అని కూడా చాలామంది శ్రీమంతులు ఆలోచించకపోవడం శోచనీయం. మనల్ని మనం సంపన్నులుగా చూపెట్టుకునేందుకు పడుతున్న తాపత్రయం అంతా ఇంతా కాదు. ఇప్పుడున్న సమాజం చేస్తున్న ఆర్భాటాలను చూస్తే జాలేస్తుంది. అవి సహజమైన మన ఆనంద స్వరూపాన్ని మసకబారుస్తున్నాయని కూడా తెలుసుకోవడం లేదు. బారులు తీరిన కార్లు, బ్యాంకుల నిండా నోట్ల కట్టలు ఒక్కసారి మనం కన్ను మూసాక వెంట వస్తాయా? ఈ తలంపు క్షణమైనా తలెత్తడం లేదెందుకు? అందుకే యోగి వేమన అంటారండి, వెళ్ళి వచ్చువాడు వెళ్ళిపోయేడువాడు తేనులేడు కొంచు బోనులేడు, తానదేడపోనో ధనమేడపోవునో విశ్వదాభిరామ వినురవేమ. నిజమే కదా, మనిషి పుట్టేటప్పుడు ధనం తీసుకొని రాలేడు, పోయేటప్పుడు ధనం మోసుకొని పోలేడు. ఎవరి దారి వారిదే. ధనానికి నరులకి ఉన్న సంబంధమల్లా ఈ నడిమిని మాత్రమే.
మరి దాని గురించి అంత విలవిలలాడిపోవడం ఎందుకు? గృహస్థుగా ధనార్జనను విస్మరించమని శంకరాచార్యులు చెప్పడం లేదండి. కానీ ఆ వైభోగాల పట్ల అనురక్తిని వదులుకోమంటున్నారు. వార్ధక్యంలోకి అడుగుపెడుతున్న క్షణం నుంచి ఆ సంపదలపై వ్యామోహాన్ని తగ్గించుకోవడం అలవాటు చేసుకోవాలి. వీలున్నప్పుడల్లా మనస్ఫూర్తిగా నలుగురికి దాన ధర్మాలు చేయాలి. ఆ వయసులో ఆర్థిక వ్యవహారాలకు దూరంగా ఉండాలి. భగవాన్ శ్రీరామకృష్ణ పరమహంస అంటారు, ధనవంతుడు దానం చేయాలి, పిసినారుల డబ్బు హరించుకుపోతోంది. దానం చేసేవాడి ధనం సంరక్షింపబడుతోంది, సత్కార్యాలకు వినియోగించబడుతుంది. దాన ధర్మాలు చేసేవాడు ఎంతో ఫలాన్ని ప్రాప్తించుకుంటాడు, నాలుగు పురుషార్థాలను సాధించుకుంటాడు అంటారు. ముఖ్యంగా ఇళ్లల్లో చూడండి, ఈ పెద్దాయన ఎప్పుడు పోతాడా పనిచేసుకుందామని వారసులు గోతికాడ నక్కల ఎదురు చూసే పరిస్థితి తెచ్చుకోకూడదు. ఆ ఆస్తిపాస్తులకు మీరు ఒక అధిపతిగా మాత్రమే కాకుండా ధర్మకర్తగానే భావించుకొని ఎవరికి చెందాల్సింది వారికి అప్పగించి ఆ పరమాత్ముడు తప్ప మనకు పరమ ఆప్తులు ఎవరూ లేరని మననం చేసుకోవాలి. వారసుల్లా ఆయన ఆస్తి పంపకాలను కోరుకోడు. విశ్వసిస్తే తనే అపరిమితమైన ప్రేమతో అక్కున చేర్చుకోగలడు. harekrishna.